వాసవి జై వాసవి జై వాసవి జై వాసవి జై వాసవి జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈ నెల ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఏడు గంటల నుండి చాకలపాలెం కృష్ణ బాలాజీ ఫంక్షన్ హాల్ నందు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘ మార్గదర్శి శివరామ సుబ్రహ్మణ్యం గారు సూచనలతోటి మా జిల్లా మాజీ అధ్యక్షులు, మా గౌరవ అధ్యక్షులు ప్రకటపాటి కనకరాజు గారు సారథ్యం మెగా ఆర్యవైశ్యుల వధూవరుల పరిచయ వేదిక స్టార్ట్ చేస్తున్నామండి. ఆ రోజున ఈ కార్యక్రమానికి ఉత్తరాంధ్ర ఐదు జిల్లాల నుంచి మేము అప్లికేషన్లు తీసుకుందామని నిర్ణయించుకున్నాం. ఇది వాట్సాప్ గ్రూపుల ద్వారా, ఇన్ ట్విట్టర్ ద్వారా, ఫేస్బుక్ల ద్వారా ఏపీ స్టేట్లో ఉన్న అన్ని జిల్లాలకి స్ప్రెడ్ అయ్యి మొత్తం ఇరవై మూడు జిల్లాల నుంచి కూడా మాకు బయోడేటాలు రావడం జరిగింది. సుమారు ఆరు వందల యాభై బయోడేటాలు మేము స్వీకరించాం. అదేవిధంగా మేము ఐదు వందలతోటి ఇది స్టాప్ చేద్దాం అనుకుని డిసైడ్ అయిన తర్వాత రకరకాల కారణాల వల్ల, ఒత్తిడి వల్ల ఆరు వందల యాభై దాకా మేము తీసుకెళ్ళి ఇది స్టాప్ చేసామండి. కానీ ఇక మీదట మెగా ఇంకొకటి మేము త్వరలో కూడా స్టార్ట్ చేస్తామని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళ యొక్క పిల్లల్ని తీసుకుని తల్లిదండ్రులు కంపల్సరీ రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వచ్చిన ప్రతి పార్టిసిపెంట్కి, వరుడు వధువు హాజరైన ప్రతి పార్టిసిపెంట్కి కూడా సుమారు పదిహేను వందల రూపాయలు విలువ చేసే గిఫ్ట్లు జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున మేము వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది పూర్తి సేవాభావంతో ఫ్రీగా చేస్తున్న మెగా కార్యక్రమం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, దీనికి మా వధూవరుల పరిచయ వేదిక చైర్మన్ గ్రంథి గణేష్ గుప్తా గారు సారథ్యంలో ఒక ఎనిమిది మంది టీమ్గా ఏర్పడి చాలా అద్భుతంగా ఆరు వందల యాభై బయోడేటాలు రావడానికి కృషి చేశారు. వాళ్ళకి ఈ మీడియా తరఫున మీడియా సం మీడియా సమక్షంలో నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మా మహిళా సంఘం, మా సెక్రటరీ గారు, మా ట్రెజరర్ గారు, మా టీం అందరూ కూడా చాలా విశేష కృషి చేసి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయడానికి వారు ఎంతో సహకారాలు అందిస్తున్నారు. నాకు రేపు ఇరవై మూడు కూడా వాళ్ళు అందరూ కూడా అందించి నాకు గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. ఈ సందర్భంగా మేము వధూవరుల పరిచయ వేదిక పుస్తకం ఒకటి ప్రింట్ చేయడం జరిగిందండి. అది సావనీర్ పుస్తకం. ఈ బ ఇందులో ఈ ఆరు వందల యాభై బయోడేటాలు కూడా మేము కలర్ ప్రింట్ చేయడం జరిగిందండి. ఇది ఈ యొక్క పుస్తకం సుమారు ఆరు వందల యాభై రూపాయల ఖరీదుతోటి మేము ప్రతి ఒక్క బయోడేటా కలర్ ప్రింట్ విత్ అమ్మాయి ఫోటోతోటి ప్రింట్ చేయడం జరిగిందండి. ఈ వెయ్యి పుస్తకాలు మేము ప్రింట్ చేయించి వచ్చిన ప్రతి ఒక్క పార్టిసిపెంట్కి కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. దీనికి ఈ పుస్తకాల్లో మాకు ఈ కార్యక్రమానికి ఈ పుస్తకాల ప్రింటింగ్కి ఏటల ద్వారా జిల్లాలో ఉన్న మా ఆర్యవైశ్య వర్తకులందరూ కూడా నాకు పూర్తి సహాయ సహకారాలు అందించారు. వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. జై వాసవి, జై జై వాసవి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గ్రంథి గణేష్ గుప్తా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య వధూవరుల పరిచయ వేదిక చైర్మన్ అండి. శివరామ సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో నన్ను ఈ కార్యక్రమానికి ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ఆర్యవైశ్యుల్లో వధూవరులకు త్వరగా పెళ్ళిళ్ళు కుదరట్లేదు, రకరకాల కోరికలు ఎక్కువైపోయి దాన్ని తగ్గించడానికి ఏం చేద్దామని ఆలోచించిన సమయంలో మా జిల్లా బాబీ మా జిల్లా సంఘం బాబీ అధ్యక్షులు బాబీ గారు మాట్లాడుతుంటే ఒకసారి ఏదైనా చేస్తే బాగుంటుందని ఆలోచించి ఈ వధూవరుల పరిచయ వేదిక ఏర్పాటు చేద్దామని అనుకున్నామండి. అనుకున్న సమయంలో ఓన్లీ ఉత్తరాంధ్ర జిల్లాలో పెడదామని మొదలుపెట్టిన ఈ కార్యక్రమం సుమారు ఐదు రాష్ట్రాల నుంచి వస్తున్నారండి మా ఆర్యవైశ్యులు. ఒరిస్సా నుంచి మాకు బయోడేటాలు వచ్చినాయి. ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు మరియు కర్ణాటక నుంచి కూడా వచ్చినాయండి. వాళ్ళందరూ కూడా ఈ ఇరవై మూడో తారీఖు జరిగే వధువరుల పరిచయ వేదిక విచ్చేస్తున్నారు. ఓన్లీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు మాత్రమే ఇక్కడ అవకాశం కలుగుతుందని ముందే తెలియజేస్తున్నాము. దయచేసి మిగతా వాళ్ళు రాకండి, ఎందుకంటే ఇక్కడ ఇబ్బందులు పడతారు. ఆరు వందల యాభై మందికి మేము ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్లకు దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్లకు ముందు రోజు అకామిడేషన్ కూడా కల్పించాం. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వరకు మాత్రమే. అందువల్ల ఇవి ఇవి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని కేవలం రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు మాత్రమే వస్తారని, వచ్చి ఇక్కడ పెళ్ళిళ్ళు కుదుర్చుకుంటే మీతో పాటు మాకు కూడా ఆనందం కలుగుతుందని కోరుకుంటున్నామండి. జై వాసవి.
వాసవి. అందరికీ నమస్కారం. నా పేరు కుసుమంచి పాపారావు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య మహాసభ జనరల్ సెక్రటరీగా సర్వీస్ చేస్తున్నాను. మా తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య మహాసభ దిశానిర్దేశకులు, ఏపీఐఐసి ఎక్స్ చైర్మన్ అయినటువంటి శివరాం సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో మా మాజీ జిల్లా అధ్యక్షులు అలాగే గౌరవ అధ్యక్షులైనటువంటి ప్రగల్పాటి కనకరాజు గారు, మా జిల్లా అధ్యక్షులు కంచర్ల వెంకట్రావు గారు, నేను, మా కమిటీ ట్రెజరర్ కంచర్ల కృష్ణమోహన్ గారు, అలాగే వధూవరుల పరిచయ సభని మార్చి ఇరవై మూడో తేదీ ఆదివారం ఉదయం ఏడు గంటలకి రాజోలు మండలం చాకలపాలెం కళ్యాణ మండపంలో, సాయి బాలాజీ కళ్యాణ మండపంలో అతి భారీ ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చైర్మన్గా గ్రంథి గణేష్ గుప్తా గారిని కూడా నియమించారు. వారితో పాటు ఒక ఎనిమిది మంది కమిటీని ఏర్పాటు చేసి అతి తక్కువ సమయంలో మీడియా ద్వారా, వాట్సాప్ల ద్వారా ప్రచారం చేయగా అతి తక్కువ సమయంలో సుమారుగా ఆరు వందల యాభై అప్లికేషన్లు రావడం జరిగింది. చాలా సంతోషం ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి. దీంతో ఈ వధూవరుల పరిచయ సభ సావనీర్ బుక్ని కూడా తక్కువ సమయంలో మాకు అందించినటువంటి ప్రింటానికా వారికి కూడా ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించి అడ్వర్టైజ్మెంట్ రూపంలో వారి వ్యాపార ప్రకటనలు కూడా అడిగిన వెంటనే కాదనకుండా వెంటనే సహకరించినటువంటి వ్యాపారవేత్తలు, మా వ్యాపారవేత్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ కూడా దాంట్లో బయోడేటాలు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఇద్దరు కంపల్సరీగా అక్కడికి వస్తే వాళ్ళు స్టేజ్ మీద వాళ్ళు పరిచయం చేయడం జరుగుతుంది. అలాగే స్టేజ్ మీద ఆ రోజు పెళ్లి కుదిర్చిన వారికి కూడా మంగళసూత్రాలతో పాటు ఒకరికి ఫస్ట్ ఎవరైతే కుదుర్చుకున్నారో వాళ్ళకి మంగళసూత్రాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వివిధ బహుమతులు కూడా, పెళ్లికి కావాల్సినటువంటి వివిధ బహుమతులు అన్నీ కూడా కాళ్ళు చుట్టుల దగ్గర నుంచి ఉత్తర జంజాలు, పెళ్లి బట్టలు, కాళ్ళు పెళ్లి కాళ్ళు కడిగే పళ్ళు, చెంబు, గొడుగు, అలా చాలా రకాల వస్తువులు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా ఎవరైనా పెళ్లి కుదుర్చుకుని వివాహం చేసుకోవడానికి మాకు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయంటే కనుక వాళ్ళందరికీ కూడా సామూహికంగా వివాహం చేయడానికి కూడా ఒక పెద్దలు, మన ఆర్యవైశ్య పెద్దలు కూడా ముందుకొచ్చారు. అంచేత మీ మీడియా ద్వారా ఈ ప్రచారం చేసి అందరూ కూడా ఆ రోజు కమిటీ వాళ్ళందరూ కూడా సహకరించి, చాలా తక్కువ టైం ఉంది కాబట్టి ఎక్కువ మంది వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఎక్కువ వివాహాలు జరిపించుకో కుదుర్చుకోవడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. జై వాసవి, జై జై వాసవి. Thank you.
జై వాసవి.
ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు చాకలపాలెం జరిగే మెగా ఆర్యవైశ్య వధువుల పరిచయ వేదిక సుమారుగా ఐదు రాష్ట్రాల నుంచి ఆరు వందల యాభై రిజిస్ట్రేషన్లు వచ్చినాయి మాకు. రిజిస్ట్రేషన్ ముగ్గురు కాడికి ఇంచుమించు రెండు వేల మంది వస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. రెండు వేల మంది కంపల్సరీ వస్తారు. ఈ కార్యక్రమాన్ని మా తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు కంచెల బాబీ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కార్యక్రమం విజయవంతం అవ్వాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకున్నాం.